Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. మనం మట్టి పాత్రలు అయితే కుకింగ్ చేసిన తర్వాత వాటిని ఎలా క్లీన్ చేయాలైతే వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like and share and subscribe చేయండి. ముందుకైతే గోరువెచ్చని వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నిమ్మ చెక్కతో అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలి నెమ్మదిగా. గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఆయిల్ ఉన్న జిడ్డున్న ఏది ఉన్నా కూడాను అది కొంచెం అయితే మంచిగా విడిచిపడదు, అది క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే నిమ్మ చెక్కతో నెమ్మదిగా ఇలా క్లీన్ చేసుకోవాలి మొత్తం, సోప్ అప్లై చేయకుండా కొంచెం కొంచెం అలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే మార్చేసి మళ్ళీ నిమ్మ చెక్కతో అయితే మళ్ళీ వాష్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అవసరమైతే స్క్రబ్ స్క్రబ్ ఉంటుంది కదా గ్రీన్ కలర్ది, దాన్ని యూజ్ చేయొచ్చు. అంటే సోప్ అప్లై చేయకుండా ఓన్లీ సపోర్ట్ కోసం ఇలాగ స్క్రబ్ని యూజ్ చేయడం వల్ల మరి కొంచెం అయితే ఎక్కువగా క్లీన్ అవుతుంది. నిమ్మ చెక్కలను కూడా యూజ్ చేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకోవాలి మట్టి పాత్రలు అన్నిటిని కూడా ఇప్పుడు చూపించిన విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకోవాలి. ఇవైతే వాటర్ ఫిల్టర్ అయిన తర్వాత కొంచెం ఎండ తగినట్టుగా చూసుకొని ఇవైతే ఎండబెట్టుకోవాలి. ఇవైతే మొత్తం ఫుల్ డ్రై అయిన తర్వాత అయితే పక్కన పెట్టుకోవాలి. బాగా ఆరినంత వరకు అయితే నీళ్ళలోనైనా ఎండబెట్టాలి, లేకపోతే ఎండలోనైనా కొంచెం టైం ఎండబెట్టుకోవాలి చూపించిన విధంగా. ఇవి మొత్తం డ్రై అయిన తర్వాత అయితే ఇవైతే మొత్తం ఎండబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రై అయిన తర్వాత అయితే ఇలా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video అండి. Bye bye.